Vijay Deverakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన సినిమా కింగ్డమ్. ఈ movie లో విజయ్ దేవరకొండకు జంటగా భాగ్యశ్రీ బోర్సే నటించింది. ఈ సినిమా భారీ అంచనాలతో థియేటర్లోకి వచ్చింది. అయితే ఈ movie కి డివైడ్ టాక్ ఉన్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమా టాక్తో ఎనర్జెటిక్ హీరో రామ్ టెన్షన్ పడుతున్నాడనే మాటలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. కింగ్డమ్ రిజల్ట్కి రామ్కు సంబంధం ఏంటి? అసలు ఏమైంది? కింగ్డమ్ సినిమాకి మిశ్రమ స్పందన వచ్చింది. ఈ సినిమా జనాలకు ఏమాత్రం నచ్చలేదు. నూటికి డెబ్బై శాతం మంది బాగాలేదు అంటుంటే ఓ పది మంది మాత్రం బాగానే ఉంది అంటున్నారు. ఫస్ట్ డే ఓపెనింగ్స్ బాగానే వచ్చింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో బ్లాక్ బస్టర్ టాక్ వస్తేనే జనాలు థియేటర్లోకి వస్తున్నారు తప్పితే యావరేజ్ టాకే జనాలు థియేటర్లోకి రావటం లేదు. ఓటీటీలోకి వచ్చినప్పుడు చూసుకోవచ్చు అనుకుంటున్నారు. ఈ టాక్తో కింగ్డమ్ ఎంత కలెక్ట్ చేస్తోంది? బ్రేక్ ఈవెన్ అవుతుందా? డిస్ట్రిబ్యూటర్స్కు లాభాలు తీసుకువస్తుందా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా మారింది. ఇక అసలు విషయానికి వస్తే కింగ్డమ్ సినిమాలో విజయ్ దేవరకొండకు జంటగా నటించింది భాగ్యశ్రీ బోర్సే. ఈ అమ్మడు మాస్ మహారాజా రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యింది. ఈ సినిమా డిజాస్టర్ అయింది. ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకసారి ఫ్లాప్ వస్తే మరో ఛాన్స్ రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అలాంటిది మిస్టర్ బచ్చన్ సినిమా డిజాస్టర్ అయినప్పటికీ కింగ్డమ్ సినిమాలో నటించే ఛాన్స్ దక్కించుకుంది భాగ్యశ్రీ బోర్సే. ఈ సినిమా హిట్ అయితే ఈ అమ్మడు దశ తిరుగుతుంది అనుకుంటే ఈ movie కి పాజిటివ్ టాక్ రాలేదు. భాగ్యశ్రీ బోర్సే నటిస్తున్న movie ఆంధ్ర కింగ్ తాలూకా. ఇందులో రామ్ కు జంటగా భాగ్యశ్రీ బోర్సే నటిస్తోంది. కన్నడ స్టార్ ఉపేంద్ర ఇందులో కీలక పాత్ర పోషిస్తూ ఉండటం విశేషం. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఇటీవల ఈ movie నుంచి రిలీజ్ చేసిన టీజర్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ప్రస్తుతం బ్యాలెన్స్ ఉన్న షూటింగ్ జరుపుకుంటోంది. త్వరలోనే ఈ movie రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇవ్వనున్నారు. అయితే భాగ్యశ్రీ నటించిన మిస్టర్ బచ్చన్, కింగ్డమ్ ఈ రెండు సినిమాలు నిరాశపరచడంతో త్వరలో రానున్న తన సినిమాకి ఎలాంటి ఫలితం వస్తుందో అనే టెన్షన్ స్టార్ట్ అయ్యిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.